అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, ఒక మనిషి మంచి వ్యక్తిత్వం కలిగినటువంటి మనిషిగా తయారవ్వాలంటే ఎలా ఉండాలి అన్న దాని గురించి మనం మాట్లాడదాం. వ్యక్తిత్వం అనేది మనిషి యొక్క గొప్పతనాన్ని తెలియజేస్తుంది. ఒక మనిషిని సమాజంలో ఉన్నతమైనటువంటి వ్యక్తిగా నిలబెట్టేది కూడా వ్యక్తిత్వమే. డబ్బు ఎంతున్నా, తెలివితేటలు ఎన్నున్నా, ఆర్థికంగా చాలా బలవంతులైనప్పటికీ, అధికారికంగా చాలా గొప్ప స్థాయిలో ఉన్నప్పటికీ మనిషికి క్యారెక్టర్ లేకపోతే, వ్యక్తిత్వం లేకపోతే ఏ మనిషి అయినా సరే సమాజంలో గుర్తింపు అనేది ఉండదు. అయితే ఈ వ్యక్తిత్వాన్ని మనం తయారు చేసుకుని ఒక చక్కటి పౌరుడిగా ఉండాలి అని అంటే ఏ విధంగా ఆలోచిస్తే ఉండగలుగుతాం అనే దాని గురించి మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఒక మనిషి ఉన్నతమైనటువంటి వ్యక్తిగా, వ్యక్తిత్వం కలిగినటువంటి మనిషిగా తయారవ్వాలి అని అంటే మొట్టమొదట సానుకూలమైనటువంటి దృక్పథం ఉండాలి. ప్రతి మనిషి రోజులో చాలా రకాలైనటువంటి ఆలోచనలు వస్తూ ఉంటాయి. తనతో తాను మాట్లాడుకునేవి ఎన్నో ఉంటాయి. బయటికి ఎక్స్ప్రెస్ చేసేవి కాకుండా ఎక్స్ప్రెస్ చేయకుండా ఎన్నో ఆలోచనలు మనిషి మనిషిలో ఉంటాయి. ఈ ఆలోచనలు ఎప్పుడు కూడా సానుకూలమైనటువంటి దృక్పథంతో ఉండాలి. మనిషి సాధారణంగా ప్రతిదాన్ని కూడా ప్రతికూలమైనటువంటి ఆలోచనలు ఎక్కువ ఉంటాయి. నెగిటివ్ థింకింగ్ ఎక్కువ ఉంటుంది. ఇది ఇలా జరుగుతుందేమో, అలా జరుగుతుందేమో, ఇబ్బందులు పడతామేమో, ఇది నేను చేయలేనేమో, నాకు అంత శక్తి సామర్థ్యాలు లేవేమో అనేటువంటి ఆ నెగిటివ్ థింకింగ్ ఏదైతే ఉందో ఆ నెగిటివ్ థింకింగ్ని మనం తగ్గించుకోవాలి. వంద ఆలోచనలు వస్తే ఎనభై ఆలోచనలు వ్యతిరేకంగానే ఉంటాయి. ఇరవై మాత్రమే పాజిటివ్గా ఆలోచించేటటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ మనిషి మంచి వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తిగా ముందుకెళ్ళాలి అని అంటే అది రివర్స్ అవ్వాలి. ఎనభై పర్సెంట్ ఆలోచనలు ఖచ్చితంగా పాజిటివ్గా ఉండేలా చూసుకోవాలి. ఈ పాజిటివ్నెస్ రావాలి అని అంటే మొట్టమొదట నీ మీద నీకు ఆత్మవిశ్వాసం ఎప్పుడైతే ఉందో, నీ శక్తి సామర్థ్యాల మీద నీకు ఎప్పుడైతే నమ్మకం ఉందో అప్పుడు ప్రతిదాన్ని కూడా సానుకూలంగా ఆలోచించేటువంటి పరిస్థితి ఉంటుంది. జీవితం మీద ఆశావహ దృక్పథంతో ఎవరైతే ముందుకెళ్తారో వాళ్ళు ఖచ్చితంగా సానుకూలంగానే ఆలోచించేటువంటి ప్రయత్నం చేస్తారు. ఇది మనం ప్రాక్టీస్ చేయాలి. ఎందుకు నేను ఇలా నెగిటివ్గా ఆలోచించుకుంటున్నాను, ఖచ్చితంగా నేను చేయగలను, అంతా మంచి జరుగుతుంది, నేను అనుకున్నది అనుకున్నట్టుగా ఈ పనిని పూర్తి చేయగలను, ఈ లక్ష్యాన్ని చేరుకోగలను అనేటువంటి ఆ పాజిటివ్ థింకింగ్ అనేది మనిషి అలవాటు చేసుకున్నప్పుడు ఖచ్చితంగా మంచి వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తిగా ఈ సమాజంలో నిలబడేటువంటి పరిస్థితి ఉంటుంది. సో అందుకని మనం ప్రతిదాన్ని కూడా పాజిటివ్గా ఆలోచించే ప్రయత్నం చేయండి. మనతో మనం మాట్లాడుకోవడం కూడా పాజిటివ్గానే మాట్లాడుకునే ప్రయత్నం చేయండి.
ఇది ప్రాక్టీస్ వల్ల ఖచ్చితంగా సాధ్యం అవుతుంది. నువ్వు చాలా గొప్పవాడి కింద నువ్వు ఎప్పుడు కూడా అనుకోగలిగితే, నేను ఇది చేయగలను అనేటువంటి విధంగా నువ్వు ఆలోచించగలిగితే ఈ పాజిటివ్ థింకింగ్ అనేది మనకు ఖచ్చితంగా అలవాటు అవుతుంది. గతం గురించి అదే పనిగా ఆలోచించడం కూడా మనిషి తప్పే. జరిగినటువంటి గతంలో మంచి కూడా జరిగి ఉంటుంది, దాని నుంచి ప్రేరణ పొందాలి, స్ఫూర్తి పొంది ముందుకెళ్ళేటువంటి ప్రయత్నం చేయాలి. ఏదైనా తప్పు జరిగి అనుకోని విధంగా ఏదైనా ఇబ్బందులు ఎదురయ్యి ఉండి ఉంటే గతంలో, దాని నుంచి మనం ఏం నేర్చుకున్నామో, ఏ గుణపాఠాన్ని మనం తెలుసుకున్నామో అది చూసి భవిష్యత్తు మీద మాత్రం ఎప్పుడు కూడా ఆశావాహ దృక్పథంతోనే ముందుకెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తే ఈ పాజిటివ్గా ఆలోచించేటటువంటి లక్షణం మనకు అలవాటు అవుతుంది. మరొక ప్రధానమైనటువంటి అంశం మనిషి క్యారెక్టర్ బిల్డ్ అవ్వాలని అంటే సెల్ఫ్ ప్యూరిఫికేషన్ అనేది చాలా అవసరం. ఆత్మశుద్ధి చాలా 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 ఇంపార్టెంట్. ఎప్పుడైతే నువ్వు అంతఃకరణ శుద్ధితో ఆలోచించగలుగుతావో, లేదా నీలో ఉన్నటువంటి ఇన్నర్గా ఉన్నటువంటి దాన్ని సరి చేసుకునేటువంటి ప్రయత్నం చేస్తావో. ఏంటి ఇన్నర్గా? మనిషికి రకరకాలైనటువంటి భావోద్వేగాలు ఉంటాయి. కోపం, అసూయ, ద్వేషం, లేదా నిన్ను నువ్వు చులకన చేసుకునేటువంటి ఒక లక్షణం, ఇవన్నీ కూడా చాలా రకాలైనటువంటి ఇన్నర్గా చాలా అంశాలు ఉంటాయి. మనిషి భౌతికంగా బయట కనిపిస్తున్న దానికన్నా కూడా ఈ భౌతికంగా బయట కనిపించేటటువంటి ప్రతిదీ నడవాలి అని అంటే లోపల సూక్ష్మంగా ఉన్నటువంటి అంశాలు ఏదైతే ఉన్నాయో వాటిని మనం పరిగణలో తీసుకోవాలి. సాధారణంగా దాని మీద మనం ఎక్కువ దృష్టి పెట్టం. బయట భౌతికంగా ఉన్నటువంటి దాన్ని శుభ్రపరచుకునే ప్రయత్నం చేస్తాం తప్పించి మానసికంగా లోపల ఉన్నటువంటి దాన్ని శుభ్రం చేసుకునేటువంటి ప్రయత్నం చేయకపోవటం వల్ల మనిషి యొక్క వ్యక్తిత్వం చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లోకి వెళ్ళిపోతూ ఉంది. అందుకని నిన్ను నువ్వు ఆత్మశుద్ధి చేసుకునేటువంటి ప్రయత్నం చేయి. నీలో ఉన్నటువంటి అవలక్షణాలు ఏదైతే ఉంటాయో వాటిని తగ్గించుకునే ప్రయత్నం చేయి. కోపాన్ని తగ్గించుకోవటం, అసూయని, ద్వేషాన్ని మనం పెంచుకోవటం, ఇవన్నీ కూడా చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అసూయ, ద్వేషాలు మనిషికి ఎప్పుడు ఉన్నాయనుకోండి, ఎక్కువగా ఉంటే చాలా రకాలైనటువంటి ఇబ్బందులు ఎదురయ్యేటువంటి పరిస్థితి ఉంది. అందుకని కోపాన్ని నియంత్రించుకునేటువంటి ప్రయత్నం మనం చేయాలి. ద్వేషాన్ని, అసూయని తగ్గించుకునేటువంటి ప్రయత్నం చేయాలి. మనుషుల్ని ప్రేమించేటటువంటి తత్వంతో ఉండాలి. క్షమించేటటువంటి గుణాన్ని మనం అలవాటు చేసుకోవాలి. ఎప్పుడు కూడా క్షమాగుణం ఎప్పుడైతే ఉందో వాళ్ళు చాలా బలవంతులు అని అర్థం. ఎందుకనంటే మనిషి అనేటువంటి వాడు తప్పులు చేస్తాడు, మనం కూడా చేస్తాం. ఆ తప్పుల్ని సరిచేసుకునేటువంటి అవకాశం ఉండి పశ్చాత్తాపడగలిగి చేయగలిగితే మనిషి ఖచ్చితంగా బలవంతుడిగా తయారవుతాడు. అలాగే ఎదుటి వ్యక్తి చేసినటువంటి తప్పులను కూడా మనం కూడా మనుషులమే కదా, మనం చేసినట్టుగానే తను కూడా చేసి ఉంటాడు అనేటువంటి విధంగా ఆలోచించగలిగి క్షమించేటటువంటి గుణాన్ని మనం పెంచుకోగలగాలి.
ఎప్పుడైతే నువ్వు ఆత్మశుద్ధి చేసుకోగలిగావో, మంచి చెడుల విశ్లేషణ చేసుకోగలిగావో, నీలో ఉన్నటువంటి భావోద్వేగాల్ని కంట్రోల్ చేసుకోగలిగావో, ఖచ్చితంగా నువ్వు మంచి వ్యక్తిత్వం కలిగినటువంటి మనిషిగా ముందుకెళ్తావు. ఎందుకంటే వ్యక్తిత్వం ఎలా బయటపడుతుంది అంటే నువ్వు మాట్లాడేటువంటి మాట, నువ్వు ఎదుటి వ్యక్తికి ఇచ్చేటటువంటి గౌరవం, నీ ప్రవర్తన, వీటి మీద మన యొక్క వ్యక్తిత్వం బయటపడుతుంది. ఎప్పుడైతే నువ్వు భావోద్వేగాలను కంట్రోల్ చేసుకుంటూ నీ విశాలమైనటువంటి హృదయాన్ని నువ్వు పెంచుకోగలుగుతూ ప్రతిదాన్ని కూడా జాగ్రత్తగా ఆలోచించి పరిస్థితులను అవగాహన చేసుకోగలిగినటువంటి స్థాయికి నువ్వు వచ్చావో ఖచ్చితంగా నీ వ్యక్తిత్వం అనేది బాగుంటుంది అనేటువంటి విషయాన్ని మనం గమనించాలి. మరొక కీలకమైనటువంటి అంశం ఏంటంటే వ్యక్తిత్వం బాగుండాలి, బలంగా ఉండాలి అని అంటే నిన్ను నువ్వు ఇష్టపడడం అనేది నేర్చుకోవాలి. నువ్వు ఎలాగున్నా సరే నువ్వు యాక్సెప్ట్ చేయగలగాలి. అది నీ అందం విషయంలో అవ్వచ్చు, నువ్వు పొట్టుగా ఉన్నా, ఎత్తుగా ఉన్నా, లావుగా ఉన్నా, ఏమున్నా సరే నిన్ను నువ్వు ప్రేమించుకోవటం అనేది చాలా ప్రధానమైన అంశం. లేదా నువ్వు నిన్ను నువ్వు కించపరుచుకుంటూ నీ ఆకారాన్ని చూసో లేదా నీ యొక్క ఫిజికల్ అపీరెన్స్ని చూసో నువ్వు నిన్ను కించపరుచుకుంటూ తక్కువ వాడిని భావించుకుంటూ ఆత్మన్యూనతాభావంతో కనుక ఇబ్బంది పడతా ఉంటే మరి నీ వ్యక్తిత్వం అనేది మరి ఉన్నతంగా ఉండేటువంటి పరిస్థితి లేదు. నువ్వు ఎలా ఉన్నా నువ్వు యాక్సెప్ట్ చేస్తూ నిన్ను నువ్వు ప్రేమించుకుంటూ నీ బలాలేంటో నువ్వు తెలుసుకొని నీ బలహీనతలు ఏంటో నువ్వు తెలుసుకొని దాన్ని సరి చేసుకునేటువంటి ప్రయత్నం కనుక చేయగలిగితే ఖచ్చితంగా నువ్వు ఉన్నతమైనటువంటి వ్యక్తిత్వం కలిగిన మనిషిగా ముందుకెళ్ళే పరిస్థితి ఉంది. కానీ చాలా విషయాల్లో మన మనం కించపరుచుకుంటూ ఉంటాం. మన యొక్క ఆర్థిక పరిస్థితులను కించపరుచుకుంటాం, మన కుటుంబ నేపథ్యాన్ని కించపరుచుకుంటాం, మన కుల వ్యవస్థను కించపరుచుకుంటూ ఉంటాం. నిన్ను నువ్వు ఎప్పుడైతే తక్కువ చేసుకున్నావో, నీ అంతటా నువ్వే తక్కువ వాడిని భావించావో, ఎదుటి వ్యక్తి నిన్ను ఏ రకంగా గౌరవిస్తారో ఒకసారి ఆలోచన చేయాలి. అందుకని నిన్ను నువ్వు ప్రేమించుకోవటం అనేది అలవాటు చేసుకో. నువ్వు వాస్తవ పరిస్థితిని నువ్వు అంగీకరించే విధంగా నువ్వు తయారవగలిగినప్పుడు ఖచ్చితంగా అది నీకు మైనస్ కింద కనిపించదు, బలహీనత కింద కనిపించదు. కాబట్టి నిన్ను నువ్వు ఇష్టపడడం అనేది నేర్చుకో, నిన్ను నువ్వు ప్రేమించుకో, నీతో నువ్వు మాట్లాడుకో, నీలో ఉన్నటువంటి మంచి ఏదైతే ఉందో ఆ మంచిని నువ్వు పొగుడుకో, ఏదైతే చెడ్డ ఉందో దాన్ని విమర్శించుకుని దాన్ని సరి చేసుకునేటువంటి ప్రయత్నం నువ్వు చేయి. ఆత్మవిమర్శ చేసుకుంటే ఖచ్చితంగా మనిషి ఉన్నతమైనటువంటి వ్యక్తిగా ముందుకెళ్ళే పరిస్థితి ఉంది. అందుకని చదువు ఎంతున్నా సంస్కారం చాలా ముఖ్యం అని అంటారు. అందుకని తెలివితేటలు కాదు మనని సమాజంలో ఉన్నతమైనటువంటి వ్యక్తిగా నిలబెట్టేవి. డబ్బు, అధికారం కాదు నిన్ను ఉన్నతమైనటువంటి వ్యక్తిగా నిలబెట్టేది. నిన్ను ఉన్నతమైనటువంటి వ్యక్తిగా నిలబెట్టేది ఏదైనా ఉంది అని అంటే అది నీ క్యారెక్టర్ మాత్రమే, నీ వ్యక్తిత్వం మాత్రమే. దాన్ని పెంపొందించుకునే ప్రయత్నం నువ్వు చేయాలి. ఇది మన చేతుల్లోనే ఉంది. నువ్వు ఏ స్థాయిలో ఉన్నా, అది నువ్వు ఎక్కడ పుట్టినా, ఏ పరిస్థితుల్లో నువ్వు ఉన్నా కూడా నిన్ను ఉన్నతంగా చూపించేది మాత్రం నీ వ్యక్తిత్వం మాత్రమే.
అందుకని వ్యక్తిత్వం ఉన్నటువంటి మనిషిని ఎవరు కూడా అంత బేగా చులకన చేసేటటువంటి పరిస్థితి ఉండదు. ఒకవేళ చులకన చేసినా సరే చులకన చేసిన వాళ్ళే మరి సిగ్గుపడేటువంటి విధంగా నీ ప్రవర్తన ఉంటుంది కాబట్టి వాళ్ళు కూడా ఆ ప్రయత్నం చేసేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి మంచిగా ఉండేటువంటి ప్రయత్నం చేయండి, మంచి వ్యక్తులుగా తయారయ్యే ప్రయత్నం చేయండి. ప్రస్తుత సమాజంలో వ్యక్తిత్వానికి పెద్ద ఇంపార్టెంట్ లేకుండా పోయింది. కారణం ఏంటంటే మరి వాళ్ళు డబ్బు సంపాదనే ప్రధానమైన అంశంగా లేదా వెంటనే వెదగాలనేటువంటి ప్రయత్నంలో మరి చాలా తప్పటడుగులు తప్పటడుగులు వేస్తున్నటువంటి పరిస్థితి కూడా మన సమాజంలో చూస్తూ ఉన్నాం. అదంతా కూడా తాత్కాలికమే. ఏదో ఒక రోజున పడిపోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఏదో ఒక రోజున అసలు వ్యక్తిత్వం బయటపడినప్పుడు ఏ అధికారం కానీ ఏ డబ్బు కానీ వాళ్ళు కాపాడేటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి వ్యక్తిత్వాన్ని పెంచుకునే ప్రయత్నం చేయండి. ఈ ప్రయత్నాలను ఎప్పుడైతే పాజిటివ్గా ఆలోచించుకుని నిన్ను నువ్వు మార్చుకునేటువంటి ప్రయత్నం ఎప్పుడూ చేస్తావో, నిన్ను నువ్వు వాస్తవంగా నువ్వు ఏంటో నువ్వు నువ్వు అంగీకరించుకోగలుగుతావో, ప్రతిదాన్ని నువ్వు పరిశీలించుకోగలుగుతావో, నీలో ఉన్నటువంటి ఆ మనస్సుని శుద్ధిపరచుకునేటువంటి ప్రయత్నం చేస్తావు, ప్యూరిఫికేషన్ చేసుకోగలుగుతావో, అప్పుడు నువ్వు ఉన్నతమైనటువంటి వ్యక్తిగా ముందుకెళ్ళేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వీటన్నిటినీ గమనించి ఒక చక్కటి క్యారెక్టర్ కలిగినటువంటి వ్యక్తులుగా మీరు ముందుకు వెళ్ళాలని ఆశిస్తూ ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.